మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే doctor contact number 8328561975 call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు మనం బట్టతలపై వెంట్రుకలు పుట్టించేటువంటి ఒక 3 అద్భుతమైన చిట్కాలని ఈరోజు మనం తెలుసుకుందాం. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా మమ్మల్ని అడుగుతున్నారు దీనికి చిట్కా చెప్పమని. చాలా రకాలుగా వాడినాం కానీ దీని యొక్క ఫలితం అనేది మాకు కనబడడం లేదు అని అడుగుతున్నారు. అయితే ఒకసారి, రెండు సార్లు లేదా వారం రోజులు వాడడం వల్ల రిజల్ట్ అనేది అంత తొందరగా రాకపోవచ్చు. ఎందుకంటే అది మీ శరీర తత్వాలను, మీ అంటే దాని యొక్క హార్మోన్ల తేడాను బట్టి అది ఉంటుంది. వర్క్ కాలేదు అని నిరుత్సాహపడే బదులు 5 రోజులు 10 రోజులు చేసిన వాళ్ళు ఇంకొక 10 రోజులు చేయండి, తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎక్కువగా డస్ట్కు తిరిగే వాళ్ళు, చికెను, మాంసము, మందు తాగేవారు, అంతేకాకుండా ఎక్కువగా ఆలోచనలకు గురయ్యేవారు, ఎండకు తిరిగేవారు, ఇలాంటి వారికి బట్టతల నుంచి వెంట్రుకలు పుట్టాలి అని అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. పుట్టదని అనడం లేదు, కొంత టైం తీసుకుంటుంది. ఎందుకంటే డస్ట్ వల్ల, మలినాల వల్ల, చెమట వల్ల ఎక్కువ ఫాలో అయిపోయి ఉంటుంది కాబట్టి ఆ రంధ్రాలన్నీ దాదాపుగా ఎండకు క్లోజ్ అయిపోతాయి. ఆ క్లోజ్ అయిన రంధ్రాల్ని మళ్ళీ మనము ఓపెన్ చేయించి మళ్ళీ అందులో నుంచి మనము వెంట్రుకల్ని పుట్టించగలగాలి అంటే కొంత టైం అనేది తీసుకుంటుంది. స్పాట్ స్పాట్గా ఏది కూడా వర్క్ కాదు. ఓకే, సో ఇప్పుడు ఆ చిట్కాలు ఏంటనేది మనము తెలుసుకుందాం. మొదటి చిట్కా ఉమ్మెత్త ఆకు. ఉమ్మెత్త ఆకులో దాదాపు 100కు పైగా మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. చాలా రకాల మొండి వ్యాధులను కూడా నయం చేయడానికి గుణాలు ఈ ఉమ్మెత్త ఆకులోను, పువ్వులోను, వేరులోను ఉంటాయి. ప్రస్తుతానికి మనం ఉమ్మెత్త ఆకులను మాత్రమే తీసుకోండి. ఓకే, ఈ ఉమ్మెత్త ఆకులను తీసుకొని మెత్తగా నూరి రసం తీసి ఓన్లీ రసాన్ని మాత్రమే ఎక్కడైతే వెంట్రుకలు ఊడిపోయినాయో లేదంటే ఇప్పుడిప్పుడే ఊడిపోతూ ఉన్నాయో ఆ తలపైన ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మంచిగా నిదానంగా మర్దన చేయాలి. కుదుర్లకు పట్టేలాగా నిదానంగా మర్దన చేయాలి. ఇలా మీరు 2 రోజులకు ఒకసారి చొప్పున ఒక 10 సార్లు కనుక ఇలా మర్దన చేస్తే మీకు చిన్న చిన్న వెంట్రుకలు మొలవడాన్ని మీరు గమనించవచ్చు. దీన్ని వాడిన తర్వాత అంటే తల రాసుకున్న తర్వాత స్నానం చేయాలి. ఒక గంట నుంచి 2 గంటలు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత స్నానం చేయాలి. చేసిన తర్వాత తరచుగా అక్కడ కొబ్బరి నూనె రాయడం మాత్రం మర్చిపోకండి. మంచి కొబ్బరి నూనె తీసుకొని వాడండి. ఓకే, తర్వాత ఇకపోతే రెండవ చిట్కా. ఇది చాలా అద్భుతమైన చిట్కా.
బొప్పాయి. సో బొప్పాయి చెట్టు యొక్క పువ్వులు, కాయలు కాదు, బొప్పాయి చెట్టు యొక్క పువ్వులు తీసుకోండి. ఓకే, ఆ పువ్వులను మెత్తగా దంచి నూరి ఆ పువ్వుల నుంచి రసం తీసి ఆ రసాన్ని బట్టతలపైన కనుక మంచిగా ఒక 3-4 సార్లు కనుక వర్ధన, అంటే రోజుకు ఒకసారి చొప్పున 3-4 సార్లు మర్దన చేసి ఒక గంట 2 గంటల తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తూ ఉంటే తర్వాత మామూలు సమయంలో కొబ్బరి నూనె కూడా వెంట్రుకలకు రాస్తూ ఉండాలి. ఇలా రాస్తూ ఉంటే అతి తక్కువ కాలంలోనే మీకు మళ్ళీ బట్టతలపైన వెంట్రుకలు వస్తూ ఉంటాయి. రాలేదని నిరుత్సాహపడకండి, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి ట్రై చేస్తుండండి, అలా పోయేది ఏం లేదు కదా మనకు. సో ఇది జీరో ఆఫ్ కాస్ట్ కాబట్టి ప్రయత్నిస్తూనే ఉండండి, తప్పకుండా రిజల్ట్ మాత్రం కనబడుతుంది. ఓకే, అంటే చాలా రోజులుగా ఊడిపోయి బాగా నున్నగా బట్టతలైన వాటికంటే చాలా టైం పడుతుంది. కొత్త కొత్తగా ఊడిపోతున్న వారికి, కొత్త కొత్తగా వెంట్రుకలు ఊడిపోయి బట్టతలు అనే వారికి అయితే ఇది చక్కగా రిజల్ట్ చూపిస్తుంది. ఓకే, ఇక చివరి, ఓకే, ఇది చాలామంది ఈ చిట్కాను వాడుతూనే ఉంటారు. అయితే కేవలం మందార పువ్వులు మాత్రమే, మందారాకులు మాత్రమే దంచి రాస్తుంటారు. అలా కాకుండా, అంటే మందార పువ్వులు కొంతమంది నూనెలో పెట్టి రసం ఇంకిన తర్వాత రాస్తుంటారు. అలా కాకుండా మీరు ఏం చేయండి అంటే ఈ మందార పువ్వులను తీసుకొని ఈ మందార పువ్వులతో పాటుగా కొద్దిగా ఉల్లిగడ్డ, ఓకే, ఉల్లిగడ్డ ముక్కలు కొద్దిగా వేసి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని కూడా మీరు వెంట్రుకలకు అప్లై చేస్తూ ఉంటే ఒక వారం నుంచి 10 రోజుల్లోనే మీరు చిన్న చిన్న వెంట్రుకల్ని మీరు మొలవడాన్ని మీరు గమనించవచ్చు. ఈ 3 చిట్కాలు చెప్పాలంటే చాలా అద్భుతమైన చిట్కాలు. మీ శరీర తత్వాలను బట్టి ఒక్కొక్కరికి కొంత టైం ఎక్కువ తీసుకోవచ్చు, కొంతమంది తక్కువ తీసుకోవచ్చు, బట్ రిజల్ట్ మాత్రం 100% ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ వీడియో వాడడం వల్ల మీ యొక్క బట్టతల పైన మీరు కొంతవరకైనా రిజల్ట్ సాధించవచ్చని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఉంటుంది కూడా, ఎందుకంటే నేను చాలా రకాలైనటువంటి పుస్తకాల, కొన్ని పాత పుస్తకాల కూడా వీటి గురించి ప్రస్తావన ఉంది, వీటి గురించి చదివాను కూడా నేను. ఓకే, అందుకనే ఈ చిట్కాను మీ ముందరికి ఈరోజు తీసుకొస్తున్నాను. సో నా చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.